గిరిజన ప్రజా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్ అధ్యక్షతన జిల్లా అధ్యక్షుడు సైదా నాయక్ ఆధ్వర్యంలో వివిధ గిరిజన సంఘాల ముఖ్య నాయకులతో, మేధావులతో, డాక్టర్లతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షుడు, మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడిచినా నేటికి రాష్ట్రంలోని లక్షలాది మంది గిరిజనులకు కనీసం కూడు గూడు నీడ లేక పరితపిస్తున్నారని, ఇప్పటికీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేక దుర్భరమైన జీవితాలు జీవిస్తున్నారని అన్నారు. ఆధార్ కార్డు లేకపోవడం వల్ల ప్రభుత్వ సంక్షేమ ఫలాలకు దూరం అవుతున్నారని చెప్పుకొచ్చారు. మైదాన ప్రాంత గిరిజనులకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం కల్పించాలని, అంతేకాకుండా గిరిజన జాతీయాభివృద్ధికి ప్రతి ఏటా ప్రభుత్వాలు కేటాయించే కోట్లాది రూపాయల నిధులను దారి మళ్లించకుండా వినియోగించబడాలంటే చట్ట సభలలో గిరిజనుల తరఫున ప్రాతినిధ్యం వహించే వ్యక్తి ఉండాలని అన్నారు. అందుకొరకై మన హక్కుల సంరక్షణ కొరకై సంఘటితంగా మనమంతా కలిసికట్టుగా ఐకమత్యంతో ఉద్యమించాలని అన్నారు. ఎస్టీలో ప్రధానంగా సుగాలి, చెంచు, ఎరుకల, యానాది, నక్కల ఇలా అనేక జాతులు ఉన్నారని అన్నారు. వీరందరికీ సరైన సమాన ప్రాతినిధ్యం లేదని అన్నారు. రాష్ట్రంలోని గిరిజనులకు రాజకీయంగా మన్యం ప్రాంతాలకు పరిమితం చేయడం వలన మైదాన ప్రాంత గిరిజనులకు గత యాభై ఎనిమిది సంవత్సరాలుగా అన్యాయం భారీగా జరిగిపోతుందని అన్నారు. ఇకనైనా మేలుకొని మన హక్కులను కాపాడుకునేందుకు కృషి చేయాలని అన్నారు. జాతి భవిష్యత్తు కోసం, అభ్యున్నతి కోసం, జాతి వెలుగు కోసం ఉద్యమ బాట మొదలుపెట్టి ప్రజా చైతన్య యాత్ర కార్యక్రమాన్ని ప్రతి గిరిజన ప్రాంతాల్లో చేరేలా పోరాడాలని అన్నారు. అందుకోసం రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లా తిరిగి ఈ చైతన్య యాత్ర పేరుతో ఉద్యమిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో గిరిజన ప్రజా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్, గిరిజన ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు పేరం సత్యం, జిల్లా అధ్యక్షుడు సైదా నాయక్, ఎరుకల హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు ఎన్ మోహన్ కుమార్ ధర్మ, జీపీఎస్ జాతీయ ఉపాధ్యక్షుడు విష్ణు నాయక్, జిల్లా ఉపాధ్యక్షుడు are Hanumanayak, Jai Santosh Naik, A Srinu Naik, V Raju Naik, Rayalaseema జిల్లాల అధ్యక్షుడు రవీంద్ర నాయక్, నంద్యాల జిల్లా అధ్యక్షుడు Sudhakar Naik, R Krishnanayak, R Darsu Naik, J Harinayak, R Anjinayak, Guntur జిల్లా అధ్యక్షుడు దుర్గానాయక్, రాష్ట్ర యువజన అధ్యక్షుడు హనుమంతు నాయక్, జి గణేష్ నాయక్, జై చంద్రనాయక్, పాములేటి ప్రసాద్, రమణమ్మ, బండి రూతమ్మ, కాకి రమణమ్మ, దేవరకొండ రమణమ్మ, వెంకట లక్షమ్మ తదితర మేధావులు పాల్గొన్నారు.
కల్పించాలి. మైదాన ప్రాంత గిరిజనులకు చట్టసభల్లో ప్రాతినిధ్యము కల్పించాలి. మైదాన ప్రాంత గిరిజనులకు చట్టసభల్లో ప్రాతినిధ్యము వర్ధిల్లాలి. గిరిజన రాజకీయ పోరాటాలు వర్ధిల్లాలి. గిరిజన రాజ్యాధికార పోరాటాలు వర్ధిల్లాలి. గిరిజన రాజ్యాధికార పోరాటాలు వ్యతిరేకించండి. మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ వివక్షతను వ్యతిరేకించండి. రాజకీయ వివక్షతను మైదాన ప్రాంత గిరిజనులకు
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. పోరాడతాం పోరాడతాం మైదాన ప్రాంతంలో ఎస్టీలను రిజర్వేషన్ చేసేంత వరకు పోరాడతాం పోరాడతాం మైదాన ప్రాంతంలో ఎస్టీలను రిజర్వేషన్ చేసేంత వరకు.
ఇవాళ ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, మైదాన ప్రాంతంలో లక్షలాది మందిగా ఉన్నటువంటి గిరిజనులుగా, మరి సుగాలీలుగా, ఎరుకుల వాళ్ళుగా, చెంచు వాళ్ళుగా, యానాదులుగా, నక్కల వాళ్ళుగా ఈ ప్రాంతంలో మనం ఇవాళ లక్షలాది మంది ప్రజలు జీవిస్తూ ఉన్నాం. ఎన్నికలు వచ్చినప్పుడు అన్ని పార్టీలు, అన్ని పార్టీల నాయకులు మన దగ్గర వచ్చి మేము పుట్టిందే మీకోసం, మేము ఉన్నదే మీకోసం, మీరు లేకపోతే మాకు బతుకు లేదు, ఉనికి లేదని చెప్పేటువంటి రాజకీయ పార్టీలు నాయకులందరూ వచ్చి మీరు మాకు ఓట్లేసి ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించండి, మేము గెలిచిన తర్వాత మీకోసమే మా జీవితం అంతా త్యాగం చేస్తామని మన ఓట్లతో అధికారంలోకి వచ్చి దాదాపుగా ఎనభై సంవత్సరాలుగా ఎంతోమంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, ఇవాళ గవర్నర్లుగా, రాష్ట్రపతులుగా, ప్రధానమంత్రులుగా ఎంతోమంది పరిపాలిస్తూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ గిరిజనులు గిరిజనులుగానే ఉన్నాం, మన బతుకులు అలాగే ఉన్నాయి, అదే స్థితిలో ఉన్నాయి. ఈరోజు కూడా కనీసం మూడు పూటల తిండి కూడా నోచుకోనటువంటి గిరిజన కుటుంబాలు ఈ ప్రాంతంలో ఇవాళ ఎన్నో కుటుంబాలు ఉన్నాయని కూడా మీరు గ్రహించాలి. ఇవాళ ఒక గ్రామంలో మనం అందరం ఒక వంద ఇల్లులు ఉంటాయి. వంద ఇల్లుల్లో ఒక యాభై కుటుంబాలకి మూడు పూటల తిండి దొరికే పరిస్థితి ఉంటుంది. ఒక ముప్పై కుటుంబాలకి రెండు పూటల తిండి మాత్రమే దొరికే పరిస్థితి ఉంటాయి. ఇంకొక ఇరవై కుటుంబాలకి ఒక్క పూట కూడా తిండికి దొరకనటువంటి కుటుంబాలు మనం జీవించే స్థానంలో, మనం ఉండేటువంటి ప్రాంతంలో మన సోదరుడిగా, మన రక్త సంబంధికుడిగా ఇవాళ మన ప్రజలు ఆకలికి అలమటించేటువంటి పరిస్థితి కూడా ఈ రోజు కూడా ఈ జిల్లాలో, ఈ ప్రాంతంలో మన గిరిజన ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారనే విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాను. ఒక పక్క తిండి కోసమే కాదు, కట్టుకోవడానికి సరైన బట్టలేని కుటుంబాలు ఉన్నాయి, ఉండడానికి సరైనటువంటి ఇల్లు లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఈ జిల్లాలో ఈ రోజు కూడా ఆధార్ కార్డు లేనటువంటి ప్రజలు ప్రజానికం ఉన్నారు, రేషన్ కార్డు లేనటువంటి ప్రజలు ప్రజానికం ఉన్నారు. కానీ ఓటర్ ఐడి లేనటువంటి ప్రజలు మాత్రం ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా లేరు. అంటే వాళ్ళకు ఓటు కావాలి కాబట్టి అందరికి కూడా ఓటర్ ఐడి ఉంటుంది. కానీ ఇవాళ రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేనటువంటి కుటుంబాలు ఈ మైదాన ప్రాంతంలో మన చెంచు ప్రజలుగా, మన యానాది ప్రజలుగా, మన ఎరుకుల బిడ్డలుగా, నక్కల బిడ్డలుగా, సుగాలీలుగా ఈరోజు ప్రభుత్వాలు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టినా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు పెట్టినా ఆధార్ కార్డు లేకుండా, రేషన్ కార్డు లేకుండా ఏ పథకం కూడా రాదనేటువంటి విషయం ఇప్పటికి కూడా ఈ ప్రజలకి మనకు తెలియదంటే మనం ఏ స్థితిలో ఉన్నామో మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే రాబోయేటువంటి రోజుల్లో మా ప్రజలని, మమ్మల్ని మీరు ఓట్లు వేసే యంత్రాలుగా, జెండాలు మోసే కార్యకర్తలుగా, నినాదాలు చేసేటువంటి కార్యకర్తలుగానే మీరు చూస్తూ ఉన్నారు. మేము కూడా మీతో సమానంగా మా జనాభా ఎంతో, మా వాటా చట్టసభల్లో, మా వాటా నిధులలో, సంక్షేమంలో అన్నిటిలో కూడా మా జనాభా నిష్పత్తి ప్రకారంగా మాకు కూడా ఇవ్వాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తో ఇవాళ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని నినాదంతో ఇవాళ అన్ని జిల్లాల్లో కూడా ప్రతి గిరిజన కుటుంబానికి వెళ్ళి ఆ ప్రజలని, ఆ కుటుంబానికి, ఆ గ్రామానికి చైతన్యవంతులు చేసి ఇవాళ ఆ ప్రజలందరినీ కూడా జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి ఇలాంటి స్థానాల్లో, ఇలాంటి గిరిజన భవనంలో తీసుకొని వచ్చి ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఇవాళ ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒంగోలు పట్టణంలో ఇవాళ గిరిజన ప్రజా సమాఖ్య జీపీఎస్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ వందలో ఆరు శాతం మనకు రిజర్వేషన్ అన్నప్పుడు ఇవాళ వంద ఉద్యోగాలుంటే ఆరు మంది గిరిజనులు ఉండాలి. ఇవాళ వంద మంది ఎమ్మెల్యేలు ఉంటే ఆరు మంది గిరిజనులు ఎమ్మెల్యేలు ఉండాలి. వంద మంది సర్పంచులు ఉంటే ఆరు మంది గిరిజనులు ఉండాలి. వంద మంది ఎంపీటీసీలు ఉంటే ఆరు మంది గిరిజనులు ఉండాలి. ఇవాళ వందలో ఆరు శాతం ఈ రాష్ట్రంలో ఏదైనా సరే వంద కోట్ల రూపాయల నిధులని రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తే ఆరు కోట్ల రూపాయలు ఈ ప్రజలకి, ఈ ప్రజా సంక్షేమానికి, ఈ గిరిజనుల యొక్క అభివృద్ధికి ఖర్చు పెట్టాలి. కాబట్టి ఆ దిశగా మా జనాభా ఎంతో మా వాటాని అంత కేటాయించాలని ఇవాళ పాలక ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే వారి కొడుకు ఎమ్మెల్యే అయ్యారు, వారి కొడుకు ఇవాళ మంత్రి అయ్యారు. అంటే వారి మామ ముఖ్యమంత్రిగా గతంలో స్వర్గీయ ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు కాబట్టి వారి అల్లుడుగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి వారి కొడుకు గతంలో ఎమ్మెల్సీ అయ్యి మంత్రి అయ్యారు, ఇప్పుడు ఎమ్మెల్యే మంత్రి అవుతా అయ్యారు. రేపు ఆయన ముఖ్యమంత్రి అవడానికి కూడా ఇవాళ ప్రయత్నాలు జరుగుతూ ఉందనే విషయాన్ని కూడా నేను మీ ముందు ఉంచుతూ ఉన్నాను. అంటే వారి కుటుంబం తాత ముఖ్యమంత్రి అయితే తండ్రి, తండ్రి ముఖ్యమంత్రి అయితే కొడుకు, కొడుకు ముఖ్యమంత్రి వారికి పుట్టబోయేటువంటి బిడ్డలంతా కూడా వాళ్ళే ముఖ్యమంత్రులుగా, వాళ్ళే ఎమ్మెల్యేలుగా, వాళ్ళే ఎంపీలుగా మనల్ని పరిపాలిస్తానే ఉంటారు. కానీ మనం వాళ్ళ దగ్గర పరిపాలించబడుతూ ఉండాలి. వాళ్ళు పాలకులుగా ఉంటే మనం పాలితులుగానే వారి కబంధస్తాల్లో ఉండాలనేది ఇవాళ వారి యొక్క సిద్ధాంతం. కాబట్టి అలాంటి సిద్ధాంతాన్ని మనం అందరం కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ గిరిజనుల్లో కూడా ఎంతో సమర్థవంతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇవాళ చదువుకున్న వాళ్ళు, సమాజం పట్ల పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ ఎంతోమంది ఉన్నారు. ఇవాళ మా నాన్న, మా అమ్మ ఇవాళ వ్యవసాయ కూలీలుగా మా గ్రామంలో, మా ఊర్లో ఉంటారు. నేను మా నాన్న ఎమ్మెల్యే కాదు, మా తాత ఎమ్మెల్యే కాదు, రాజకీయ కుటుంబం కాదు. కానీ పరిస్థితుల పరిస్థితుల యొక్క ప్రభావం వల్ల నేను చేసినటువంటి ప్రయాణంలో నాకు ఎదురొచ్చినటువంటి సమస్యల వల్ల, నేను అనుభవించినటువంటి సమస్యల వల్ల నేను కూడా ఈ సమాజంలో నా జాతి తరపున నా గొంతు వినిపించాలి, నా ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి. నేను వారికి ఏమి చేయకపోయినా సరే వాళ్ళని మిత్రం మేల్కొల్పాలనేటువంటి ఉద్దేశంతో విద్యార్థి నాయకుడిగా, ప్రజా సంఘ నాయకుడిగా, గతంలో మాజీ కమిషన్ సభ్యుడిగా, ఇప్పుడు కూడా మీ బిడ్డగా ఇక్కడొచ్చి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఇవాళ రాజకీయ ప్రయోజనాల కోసం ఇలాంటి కార్యక్రమాలు మనం ఏర్పాటు చేయలేదు. ఇవాళ గిరిజన జాతి ఎదిగితే శంకర్ నాయక్ ఎదిగినట్లు కానీ, శంకర్ నాయక్ ఎదిగితే గిరిజన జాతి ఎదిగినట్టు కాదు. కాబట్టి నా జాతి ఎదగాలి, నాలాగా మిమ్మల్ని తయారు చేయాలి, మిమ్మల్ని కూడా నాయకులుగా నాయకత్వాన్ని మీ దగ్గర చేర్చాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నామే. కానీ ఏదో ప్రజల్ని సంఘటితం చేసి ఆ ప్రజలని పార్టీలకో నాయకులకో వాళ్ళకి మనం ఈ జాతిని వారికి అప్పజెప్పాలని కాదు. కాబట్టి ఇవాళ ఈ జాతికి మంచి జరిగితే నాకు జరిగినట్టు, నాకు నేను అందరూ మీరు బాగుంటే నేను బాగున్నట్టు, ఆ ఉద్దేశంతోనే ఒక మంచి సంకల్పంతో, ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ నేను మీ అందరికి కోరేది ఒక్కటే, ఇవాళ చాలామంది పెద్దలు చాలా విషయాలు ఇక్కడ వ్యక్తపరిచారు. ఇవాళ గిరిజన జాతిని ఒక కుటుంబంగా, ఒక సమూహంగా మనం అందరం కూడా ప్రయాణించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇక్కడ సుగాలీలు మాత్రమే నాయకులు కాదు, వారిది మాత్రమే నాయకత్వం కాదు. ఇక్కడ ఎరుకుల వాళ్ళు తక్కువ కాదు, యానాది ప్రజలు తక్కువ కాదు, చెంచు ప్రజలు తక్కువ కాదు, నక్కల ప్రజలు తక్కువ కాదు. అందరినీ కలుపుకొని వారి నుంచి వారి యొక్క ఆలోచనను తీసుకొని రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడున్నటువంటి ఈ నాయకత్వంలో ఉన్నటువంటి చిన్న చిన్న ఆ పొరపాట్లను సరిదిద్దుకొని వారు కోరిన విధంగా, వారు సూచించిన విధంగా ఈ ప్రయాణాన్ని బలోపేతం చేయడానికే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామే తప్ప రాబోయేటువంటి ఏ కార్యక్రమమైనా పెద్దలు చెప్పినట్టు, పెద్దలు సూచించినట్టు అందరినీ కలుపుకొని అవసరమైతే వారి యొక్క నాయకత్వంలో కార్యకర్తగా పనిచేయడానికి కూడా ఏమాత్రం వెనకాడబోనని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ నాయకత్వం అంటే వ్యక్తిది కాదు, వ్యవస్థదిగా ఉండాలి. ఇక్కడ వ్యక్తి ముఖ్యం కాదు, వ్యవస్థదిగా మనం కాపాడుకున్నప్పుడే ఇక్కడ వ్యక్తి పర్మనెంట్ కాదు. ఇవాళ నేను ఉంటాను, రేపు ఇంకొకడు ఉంటాడు, కానీ సృష్టి ఉన్నంత వరకు గిరిజన జాతి సమాజంలో ఎప్పుడు ఉండాలి, ఈ జాతికి ఎప్పుడు గౌరవం ఉండాలి, ఆత్మగౌరవం ఉండాలి అంటే మనం జాతిని నాయకత్వం వహించే విధంగా తప్పనిసరిగా దిశగా నేను తప్పనిసరిగా వారు కోరిన విధంగా, సూచించిన విధంగా ప్రయాణం చేయడానికి నాకేమాత్రం అభ్యంతరం లేదని కూడా మరొక్కసారి సభాముఖంగా తెలియజేస్తూ, ఇవాళ ఈ సభ ద్వారా నేను అన్ని రాజకీయ పార్టీలకు కూడా ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాను. రాజకీయ పా అన్ని రాజకీయ పార్టీల్లో గిరిజన ప్రజలు ఉన్నారు. ఏ ఏ స్థాయిలో వారి వారి స్థాయిలో ఆ పార్టీల్లో కూడా చాలామంది గిరిజనులు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇవాళ అధికారంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వానికి మా తరపున లేఖలు రాయాల్సినటువంటి అవసరం ఉంది. మైదాన ప్రాంత గిరిజనులు కూడా రేపు జరగబోయేటువంటి డీలిమిటేషన్లో, నియోజకవర్గాల పునర్విభజనలో మా ఎస్సీ సోదరులకు ఏ విధంగా అయితే నియోజకవర్గాలని అంటే జిల్లాలని ఒక యూనిట్గా తీసుకొని జిల్లా జనాభాలో ఉండే ఆ జనాభా ఎస్సీ జనాభా ఎంత ఉందో ఆ రేషియోలో ఏదైతే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవకాశం కల్పిస్తూ ఉన్నారో రాజ్యాంగంలో సమానమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎస్సీలకి ఏ అవకాశాలు అయితే ఉన్నాయో ఎస్టీలకు అవే అవకాశాలు ఉన్నప్పుడు మమ్మల్ని కూడా ఆ ప్రాతిపదికన జిల్లాలని యూనిట్గా తీసుకొని రేపు డీలిమిటేషన్లో పెరిగేటువంటి నియోజకవర్గాలలో మాకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేస్తూ ఇవాళ అధికారంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఆరు శాతం అన్నప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉండాలి ఎస్టీలు ఇక్కడ. కానీ వాళ్ళు ఏడు మంది మాత్రమే ఉన్నారు. ఆ ఏడు మంది కూడా ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితమయ్యారు. కానీ ఈ ప్రాంతానికి, మైదాన ప్రాంతానికి కనీసం మన వైపు పెద్దలు చెప్పినట్టు చట్టసభల్లో మనం ఉన్నామా, మన కష్టాలేమి, మన బాధలేమి, మనం తింటున్నామా, జీవిస్తున్నామా, మరణిస్తున్నామా అనేటువంటి మాట చట్టసభల్లో మాట్లాడేవాడు ఎక్కడ కూడా లేకుండా ఇవాళ మన తీరనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. రాజకీయంగా ఎందుకు మనకు అవకాశం కావాలి అంటే ఈ సమాజానికి, ఈ సమాజంలో ఉన్నటువంటి సమస్యలకి, అసమానతలకి ఇవాళ పరిష్కారం దొరకాలంటే అది కేవలం రాజకీయం ద్వారా, రాజకీయ సమానత్వం ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరికి కూడా నేను కోరేది ఒక్కటే, ఇవాళ ఒంగోలు వెళ్ళాను, ఇవాళ ఆదివారం ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నువ్వు ఎక్కడ వెళ్ళావని మీ గ్రామానికి వెళ్ళినప్పుడు, మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని అడిగినప్పుడు, ఇవాళ నేను ఒంగోలు టౌన్కి వెళ్ళాను, గిరిజన భవనంలో ఇవాళ మన గిరిజన పెద్దలంతా కలిసాం. మనం అందరం కూడా వచ్చేటువంటి ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలకి మీరు ఏ పార్టీలో అన్నా ఉండండి, మీరు ఏ పార్టీ కన్నా ఓటేసుకోండి, మీరు ఏ పార్టీలో అన్నా నాయకత్వం వహించండి, ఎదగండి. కానీ జాతి యొక్క ఐక్యతని, జాతి యొక్క అంటే ఎదుగుదల కోసం జాతిని ముందుకు నడిపించడానికి మాత్రం పార్టీలకు అతీతంగా, జెండాలకు అజెండాలకు అతీతంగా, తెగలకు అతీతంగా, మనం ప్రాంతాలకు అతీతంగా అందరం సంఘటితమైనప్పుడే అందరికీ ఎక్కడ ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా, మీరు ఏ స్థానంలో ఉన్నా మీకు గౌరవం, న్యాయం అక్కడ దక్కుతుందే తప్ప అలా రాని రాకుండా ఎక్కడికక్కడ వాళ్ళ దగ్గరే మనం ఉంటే మనల్ని కేవలం వాళ్ళు కేవలం మనల్ని రాజకీయంగా వాడుకోవడమే కాదు, డివైడ్ అండ్ రూల్ పాలసీ, విభజించు పాలించు అంటే మనల్ని సంఘటితం కాకుండా ఒక చోట ఒక వంద మందో వెయ్యి మందినో కలవనీయకుండా మన యొక్క బలాన్ని మనకు తెలుసుకోకుండా అన్ని రాజకీయ పార్టీలు కూడా మన వైపు కుట్ర చేసే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ కుట్రలని మనం పసిగట్టాలి. మనం అందరం కూడా రాజకీయంగా సమిష్టిగా ఐకమత్యంతో ఉండి మీరు ఏ పార్టీలో ఉన్నా జాతి యొక్క ఐక్యతకి చెప్పి, జాతి యొక్క బలాన్ని చెప్పి నువ్వు ఎదగడానికి నువ్వు ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని ప్రతి జిల్లాలో, ఇవాళ నంద్యాల జిల్లాలో చేశాం, గతంలో పల్నాడు జిల్లాలో మాచర్ల, వినుకొండలో చేశాం, ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఇది నాలుగో మీటింగ్గా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే అన్ని మైదాన ప్రాంతాలలో, అన్ని జిల్లాలలో కూడా ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి ఆ ఇక్కడ వచ్చినటువంటి ఈ వంద మందో ఈ రెండు వందల మంది ద్వారా ఈ ప్రజల్లో ఈ యొక్క సమాచారాన్ని తీసుకొని వెళ్ళి అవసరమైతే రాబోయేటువంటి రోజుల్లో ఈ కార్యక్రమాన్ని దశల వారీగా ప్రజాస్వామ్య పద్ధతిలో దీన్ని ఏ రకంగా మనం బలోపేతం చేయడానికి ఎలా చేస్తే బాగుంటుందనేది ఇది ఒక మొదటి ప్రయత్నం. ప్రతి జిల్లాలో రౌండ్ టేబుల్ సమావేశంతో పాటు అవసరమైతే పరిస్థితులకు అనుగుణంగా బహిరంగ సభల్ని పెట్టేటువంటి కూడా ఏర్పాటు చేద్దాం.